Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, సూపర్ స్టార్ మహేష్ బాబు గారికి ఈడీ నోటీసులు పంపింది, విచారణకు హాజరు కావాలని కూడా చెప్పింది. అయితే ఇప్పుడు ఇది చర్చనీయాంశంగా మారిపోయింది, హాట్ టాపిక్ కూడా అయిపోయింది. ఎందుకు మహేష్ బాబు గారికి ఈడీ నోటీసులు ఇచ్చింది? ఆయన మంచి క్లీన్ ఇమేజ్ ఉన్న హీరో అని కూడా చెప్పుకోవాలి. అయితే దీనికి సంబంధించి అసలు ఏం జరిగింది? ఏదో మనీ లాండరింగ్ ఇష్యూ అని కూడా చెప్తున్నారు. మరి ఏం జరిగింది సార్ ఈ ఇష్యూలో అసలు?
మనీ లాండరింగ్ ఏం చేయలేదండి.
ఉమ్.
ఈయన ఒక రియల్ ఎస్టేట్ కంపెనీకి అడ్వర్టైజ్మెంట్ చేశాడు విత్ ఫ్యామిలీ.
ఓకే.
ఈయన సకుటుంబంగా వారికి ఒక అడ్వర్టైజ్మెంట్ చేశాడు. ఆ అడ్వర్టైజ్మెంట్లో నటించాడు ఆయన. ఆ నటించిన సందర్భంగా ఆ రియల్ ఎస్టేట్ కంపెనీ, ఆ వెంచర్ కంపెనీ తాలూకా ఆఫీసుల మీద దాడులు జరిగినాయి. ఈడీ ఆఫీస్, ఈడీ దాడులు ఈడీ దాడులు జరిగిన సందర్భంగా వాళ్ళ అకౌంట్ బుక్స్లో ఐదు కోట్ల చిల్లర, ఐదున్నర కోట్లు మహేష్ బాబుకి ఇచ్చినట్టుగా ఒక రికార్డు దొరికింది వారికి. అందులో మూడు కోట్లన్నర చెక్కుగా ఇచ్చినట్టుగాను, మిగిలిన డబ్బులు నగదుగా ఇచ్చినట్టుగాను కూడా రికార్డు దొరికింది. మేబీ జనరల్గా వైటు బ్లాకు ఇస్తూ ఉంటారు. ఈ నగదు బ్లాక్ అనుకుంటే బ్లాక్ అయితే లెక్కలోకి రాదు. వాడు ఎక్కడో చోట లెడ్జర్లోనో లేకపోతే వాడు డే బుక్లోనో ఎక్కడో చోట దీన్ని రిపోర్ట్ చేశాడు. రిపోర్ట్ చేయటం వలన వీళ్ళకి దొరికింది. అది రిపోర్ట్ చేశారంటే అది కూడా రెమ్యూనరేషన్లో భాగమే అయి ఉంటుంది. కొంత నగదు కొంత చెక్కు రూపంలో ఇచ్చుంటారు. అయితే ఇందులో బ్లాక్ అండ్ వైట్ గొడవ అనేది మాట్లాడుతున్నారు. మనీ లాండరింగ్కి సంబంధించి మహేష్ బాబు ఇన్వాల్వ్మెంట్ ఉండే అవకాశం లేదు.
ఉమ్.
ఆయన ఆ కంపెనీని ప్రమోట్ చేశాడు. ఆ కంపెనీ యాక్టివిటీస్లో ఎక్కడైనా ఎక్క వేరే దేశం తాలూకా డబ్బులు ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయడానికి ఈ కంపెనీని ఎవరైనా వాడుకుంటే వాడుకుని ఉండొచ్చు. అదే ఆ కంపెనీ లావాదేవీల గొడవ, మహేష్ బాబుకు సంబంధించి కాదు.
ఉమ్.
ఇతనికి ఇచ్చిన ఐదున్నర కోట్లలో మనీ లాండరింగ్ ఉందని నేను అనుకోవట్లేదు. ఇతను ఆ కంపెనీని ప్రమోట్ చేశాడు అంతవరకు.
ఓకే.
కాబట్టి ఇతన్ని పిలిచి వివరాలు అడుగుతారు. బాబు, నీకు ఇచ్చినటువంటి ఈ డబ్బులకు సంబంధించి ఆయన అకౌంట్లో కూడా రిఫ్లెక్ట్ అవ్వాలి కదా, ఇది ఆయన అకౌంట్లో చెక్ ఎలాగూ రిఫ్లెక్ట్ అవుతుంది, కానీ ఇది ఎక్కడో డే బుక్లోనో ఎక్కడో నుంచో వీళ్ళు డిరైవ్ చేశారు ఈ బ్యాలెన్స్ అమౌంట్ ఏది రెండు కోట్లు. ఈ రెండు కోట్లు మీ దానిలో రిఫ్లెక్ట్ అయిందా లేదా అనేది వాళ్ళ ఆడిటర్ చెప్పాల్సిన వ్యవహారం, అతను కాదు. సో ఆ లెక్కలు ఇవ్వాలి ఆయన. ఇచ్చేస్తే అక్కడికి ఆయనది క్లియర్ అయిపోతుంది.
ఉమ్.
క్లియర్ అయిపోయిన తర్వాత అసలు ఎందుకు పిలుస్తున్నారు అనేది ఒక ప్రశ్న.
ఆ కంపెనీకి సంబంధించినటువంటి మెరిట్స్ డిమెరిట్స్ మీకు తెలిసి అడ్వర్టైజ్మెంట్ చేశారా, వాళ్ళు ఈ యాక్టివిటీ కూడా చేస్తారని మీకు తెలుసా తెలియదా, ఇలాంటివేవో అడుగుతారు కొన్ని ప్రశ్నలు. తెలిసే అవకాశం ఉండదు. జనరల్గా ఎవరైనా ఒక కంపెనీకి సంబంధించి అది రియల్ ఎస్టేట్ వెంచరు, అంతకుముందు వాళ్ళ ట్రాక్ రికార్డ్ ఏమిటనేది చూస్తారు. బాగానే ఉంది, వాడు ప్రామిస్ చేసిన ప్రకారం కొంతమందికి ఇళ్ళు ఇవ్వ అదే కట్టించేవటము లేకపోతే స్థలాలు అమ్మటము ఏదో సంథింగ్ క్లీన్గానే చేసి ఉండొచ్చు. ఆ చేసున్నాడు అనే ట్రాక్ రికార్డు మీద వీళ్ళు ఎండార్స్ చేశారు, అక్కడ వరకే మా కమిట్మెంట్ అనేది చెప్తారు వీళ్ళు. అలా కాదు, వాళ్ళకున్న ఇతర వ్యాపారాలు కూడా మీరు తెలియాలి అంటే అది వాళ్ళు చెప్పాలి కదా. వాళ్ళు చెప్తే తెలుస్తుంది మేము ఈ వ్యాపారాల్లో కూడా ఉన్నాం. రకరకాలుగా జరుగుతుంది ఇది. అంటే చాలా కంపెనీలు మనీ లాండరింగ్లో ఉంటాయి, అదొక యాక్టివిటీగా నడుస్తుంది. అంటే ఎక్కడో డబ్బులు ఎక్కడో డిపాజిట్ అవుతాయి, ఇంకెక్కడో అది నగదు రూపంలో బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది లెక్కలో రిఫ్లెక్ట్ కాదు, అది లెక్కలో రిఫ్లెక్ట్ కాదు. ఈ యాక్టివిటీ కోసమే ఉన్నటువంటి కంపెనీలు కొన్ని ఉన్నాయి. వీటినే మన వాళ్ళు బోర్డు కంపెనీలు అంటే జస్ట్ బోర్డు ఉంటుంది అంతే, అక్కడ యాక్టివిటీ ఏమి ఉండదు. ఆ కంపెనీ వెనకాల చాలా జరుగుతాయి. ఇలాంటివి చాలా కనిపిస్తాయి మనకి. ఆ కొన్ని అడ్వర్టైజ్మెంట్స్ కనిపిస్తూ ఉంటాయి టీవీ ఛానల్స్లోనూ. అక్కడ ఆ ప్రోడక్ట్ మీరు ఏ షాప్కి వెళ్ళినా దొరకదు, కానీ అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. ఆ అడ్వర్టైజ్మెంట్ కూడా ఒక పర్టికులర్ టైంలో వస్తుంది. అంటే బయట ఏదైనా ఒక పెద్ద ఇష్యూ జరుగుతూ ఉండగా, ఒక పొలిటికల్ డిస్టర్బెన్స్ జరుగుతూ ఉండగా ఏదో ఘడి డిటర్జెంట్ లాంటి కొన్ని యాడ్లు వస్తాయి. మీరు ఏ షాప్కైనా వెళ్ళి అడగండి, అది దొరకదు, ఆ ప్రోడక్ట్ దొరకదు. ఇలాంటి కంపెనీలు కొన్ని ఉంటాయి.
ఓకే.
ఇలాంటి కంపెనీలు జనరల్గా ఈ యాక్టివిటీ కోసమే ఉంటాయి. ఇలాంటి కంపెనీ అయి ఉందా ఇది అనేది ఒక అనుమానం. అది ఎలా తెలుస్తుంది వీళ్ళకి? అది యాక్టివిటీలో ఉంది, రియల్ ఎస్టేట్ యాక్టివిటీలో ఉంది. రియల్ ఎస్టేట్ యాక్టివిటీలో ఉన్న కంపెనీకి ఆ ముందు వెంచర్లు చూసి ఎండార్స్ చేశాడు ఈయన. కాబట్టి ఇమ్మీడియట్గా ఆయనకు వచ్చే ప్రమాదం ఏం లేదు. వెళ్ళి వివరాలు చెప్తాడు, నాకు తెలియదు అంటాడు, తెలుసుకోవాలంటే సారీ అంటాడు. భవిష్యత్తులో మీరు ఎండార్స్ చేయదలుచుకున్నప్పుడు ఈ వివరాలు కూడా తెలుసుకోవాలి. అంటే ఇప్పుడు వీళ్ళు ఏం అడగాలి? రకరకాల ఒత్తిళ్ళు వస్తున్నాయి ఇప్పుడు సెలబ్రిటీస్ మీద. వాళ్ళు చేసేటువంటి ప్రతి ఎండార్స్మెంట్ మీద ఏదో గొడవ జరుగుతోంది. ఈ గొడవలకు సంబంధించి అంటే ఇప్పుడు ఒక క్లాత్ షోరూమ్ ఓపెన్ అవుతుంది, ఓపెన్ అయితే లేదు ఒక చిట్ ఫండ్ కంపెనీ ఓపెన్ అవుతుంది, దాని ఇనాగరేషన్కి ఒక ఈవెంట్ చేస్తారు, ఆ ఈవెంట్కి సెలబ్రిటీస్ని పిలుస్తారు. ఆ వెళ్ళిన సెలబ్రిటీస్ వెళ్ళిపోయిన తర్వాత రెండో రోజు మూడో రోజు ఆ దుకాణం మూతపడుతుంది. రెస్పాన్సిబుల్ వీళ్ళు అవుతున్నారు. కాబట్టి ఒక పద్ధతి పెట్టుకోవాలి, ఒక పెర్ఫార్మా పెట్టుకుని మీరు ఈ వ్యాపారాలతో ఏమైనా సంబంధాలు ఉన్నాయా మీకు అని ఆబ్జెక్టివ్ టైప్లో ఒక క్వశ్చనీర్ ఇచ్చి వాళ్ళతో టిక్కులు పెట్టించి ఉన్నాము లేము ఎస్ఆర్ నో అని చెప్పేసి ఒక టిక్ ప్రోగ్రామ్ ఉంటుంది కదా, ఆబ్జెక్టివ్ టైప్ ఆన్సర్ షీట్లు మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రాస్తాం.
అవును.
సో అలాంటి ఒక ప్రశ్నాపత్రాన్ని ఒకటి తయారు చేసి ఎవరైనా ఒక సెలబ్రిటీ దగ్గరికి వస్తే వాళ్ళు ఈ వివరాలన్నీ ఓకే చేయించుకున్న తర్వాత ఆ పేపర్ దగ్గర పెట్టుకుని ఎండార్స్ చేసి ఆ తర్వాత ఈడీనో మరొకళ్ళు పిలిచినప్పుడు, ఆదాయ పన్ను వాళ్ళు పిలిచినప్పుడు, లేదు పోలీస్ కేసులు కూడా అవుతున్నాయి ఈ మధ్యకాలంలో, అయినప్పుడు తీసుకెళ్ళి ఆ పేపర్ సబ్మిట్ చేస్తే మా బాధ్యత లేదు అని. మేము అడిగినప్పుడు క్లియర్గానే ఉన్నారు వాళ్ళు. ఈ ప్రకటన ఆధారంగా మేము ఎండార్స్ చేసామని చెప్పడానికి కనీసపు ఆధారం ఉంటుంది. ఆ దిశగా డ్రైవ్ అవుతోంది ప్రస్తుతం ప్రపంచం. ఇది వ్యాపారాలకు సంబంధించిన ప్రమోషన్ జరగాలంటే నోన్ ఫేస్ కావాలి. ఒక నోన్ ఫేస్ ద్వారా కంటెంట్ పబ్లిక్లోకి వెడితే దాని రెస్పాన్స్ బాగుంటుంది. అందుకని తాపత్రయపడతారు. ఈ ఆ ఏరియాలోనే మీరు కేసులు పెడితే రేపు ఏ సెలబ్రిటీ కూడా నేను దేన్ని ఎండార్స్ చేయను అంటే ఏంటి పరిస్థితి? ఇది ఈ రోజున కొత్తగా మొదలైన ట్రెడిషన్ ఏం కాదు. పురాతన కాలం అంటే సినిమా నటులకి క్రేజ్ మొదలైన క్షణం నుంచి సినిమా నటులను వాడి అడ్వర్టైజ్మెంట్లు చేయటం అనేది ఆ రోజుల్లో ప్రింట్ యాడ్స్ ఉండేవి. బర్కిలీ సిగరెట్లు తాగండి అని ఎస్వి రంగారావు గారి ఫోటో పెట్టి అడ్వర్టైజ్మెంట్స్ అనేకం ఉన్నాయి. ఇప్పుడు ఇంటర్నెట్లో అవైలబుల్ అవి. అలాగే లక్స్ సబ్బు వాడండి అని చెప్పి చాలామంది సినిమా తారలు అలనాటి కాంచనమాల గారి దగ్గర నుంచి మొదలు పెడితే శ్రీదేవి వరకు అందరూ ఎండార్స్ చేసిన వారే లక్స్ సబ్బుని. అలాగే ఇంకొక సబ్బుని వాడండి, లేకపోతే ఒక పౌడర్ వాడండి, ఫలానా పాండ్స్ వాడండి అనో లేకపోతే మరొకటనో ఎన్టీ రామారావు గారు కూడా చేశాడు ఇలాంటివి. కాబట్టి ఇవన్నీ కా కామన్గా జరుగుతున్నాయి. కానీ ఈ మధ్య కేసులు అవుతున్నాయి. ఈ కేసులు అవుతున్న సందర్భంగా వీళ్ళు ఎలా వ్యవహరించాల్సి ఉంటుంది అనేది ఈడీ కావచ్చు, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేకపోతే ప్రభుత్వం వైపు నుంచి ప్రధానంగా ఎవరైనా సరే ఏదైనా వ్యాపార ప్రకటనని చేయటానికి వాళ్ళతో ఒప్పందం కుదుర్చుకునే కుదుర్చుకునేటప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మినిమం తెలుసుకోవాల్సిన అంశాలు, ఈ విషయాలకు సంబంధించిన క్లారిఫికేషన్ లేకుండా మీరు ఏ రకమైనటువంటి ఎండార్స్మెంట్ చేయొద్దు అని ఏదైనా రూలింగ్ పాస్ చేయాలి కదా గవర్నమెంట్. చేయకుండా వాళ్ళని తీసుకెళ్ళి విచారణకు పిలిస్తే ఎలాగా? ఇప్పుడు అతను ఆల్రెడీ ఒక సినిమా షూట్లో ఉన్నాడు, రాజమౌళికి సంబంధించిన ప్రెస్టీజియస్ సినిమా అది.
అవును.
ఇతన్ని సడన్గా ఇరవై ఏడో ఇరవై ఎనిమిదో రమ్మన్నారు. అతను ఆ షూటింగ్ నుంచి రాగలడా అనేది, రాకపోతే చట్టాన్ని ఉల్లంఘించినట్టుగా ఫీల్ అవుతారు.
అవును.
అందుకని అడ్వకేట్ వచ్చి చెప్తాడు, ఒకవేళ ఖాళీ ఉంటే తనే రావచ్చు. దీనికంటే కూడా ఈ అధికారులు వెళ్ళి వాళ్ళ షూటింగ్ ప్లేస్కి ఆయన్ని ఒక అరగంటో గంటో పక్కకి పిలిచి వివరాలు తెలుసుకుంటే అయిపోతుంది కదా. దీన్ని సమన్ చేశారు. ఇప్పుడు సమన్ చేయటం వలన ఇష్యూ అయింది. సమన్ చేశారు కాబట్టి ఇప్పుడు అనివార్యంగా ఆయన ఒక అడ్వకేట్ని అప్రోచ్ అవ్వాలి. ఈ అడ్వకేట్ కూడా కంపెనీయే ఏర్పాటు చేస్తుంది నాకు తెలిసి. ఏ రియల్ ఎస్టేట్ కంపెనీకి అయితే ఆయన పనిచేశాడో ఆ రియల్ ఎస్టేట్ కంపెనీ వాళ్ళే ఒక అడ్వ ఒక అడ్వకేట్ని ఎండోర్స్ చేసి అక్కడ కూర్చోబెట్టి ఆయన వస్తున్నారు లేకపోతే రావట్లేదు, రావట్లేదు అంటే కనుక ఆయన ఏదో డేట్ అడుగుతాడు, ఆయనకి కన్వీనియంట్ డేటు. ఆ డేట్ అడిగితే వీళ్ళ కన్వీనియన్స్ని బట్టి ఆ డేట్కి ఓకే చెప్తే ఆ రోజు వచ్చి విచారణలో హాజరవుతాడు. ఆయన హాజరై ఆ వీళ్ళు ఏ వివరాలు అయితే కోరారో ఆ వివరాలు చెప్పి వెళ్ళిపోతాడు. ఆ వివరాల మీద ఫర్దర్గా ఏం చేయాలనేది చర్యలు ఉంటాయి. అంతే తప్ప ఇప్పుడు ఇమ్మీడియట్గా ఆయన్ని కస్టడీలోకి తీసుకోవటము అలాంటి గొడవ లేదు. ఇది క్రైమ్ కాదు, యాక్చువల్గా క్రైమ్ కాదు. అంటే క్రైమ్ ఇన్వాల్వ్ అయి ఉన్నటువంటి ఒక కంపెనీకి సహకరించాడు అనేది మాత్రమే. ఆ క్రైమ్కి ఈయన సహకరించాడు అనే సాక్ష్యాలు వాళ్ళ దగ్గర ఉన్నాయని నేనైతే అనుకోవడం లేదు.
ఓకే.
ఏది మనీ లాండరింగ్కి సంబంధించి మహేష్ బాబు వాళ్ళకి సహకరించాడు అనటానికి సంబంధించిన సాక్ష్యాలు ఉంటే వేరు, ఆ కంపెనీ నుంచి లబ్ధి పొందాడు అనే వరకే వివరాలు ఉన్నాయి. వాళ్ళు చెప్పింది అదే.
ఓకే.
ఆ లబ్ధి పొందటం ద్వారా అంటే ఈయనకి జరిపిన ఆ రెండు కోట్లు క్యాష్ ఇచ్చారు ఆయనకి. ఆయన ఏదో విదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఎవరికైనా డబ్బులు ఇచ్చాడా అనేది చూడాలి కదా. యాక్టివిటీలో ఈయన్ని వాడారా లేదా అనేది చూడాలి. వాడితే క్రైమ్, వాడకపోతే క్రైమ్ కాదు కదా. కాబట్టి ఇప్పటికైనా మీరు ఒక రూలింగ్ పాస్ చేసి, బాబు మీరు ఏ కంపెనీకైనా ఎనీ సెలబ్రిటీ, చాలా సెలబ్రిటీస్ ఇప్పుడు చాలామంది సెలబ్రిటీస్ ఈ కేసుల్లోకి వస్తున్నారు. కనీసం వారానికి ఒక కేసు మాట్లాడుకుంటున్నాం మనం. అందుకని గవర్నమెంట్ ఒక రూలింగ్ పాస్ చేసి ఎవరైనా సరే ఏ ప్రోడక్ట్నైనా లేకపోతే ఏ ఫరంనైనా ఎండార్స్ చేయదలుచుకున్నప్పుడు ఈ విధి విధానాలు ఫాలో అవ్వండి, ఇదిగో దీనికి సంబంధించినటువంటి ఒక పత్రం కలదు, దాన్ని మీరు అవతల వాళ్ళ దగ్గర నుంచి ఒక అష్యూరెన్స్ తీసుకుని దాన్ని కన్సర్న్ డిపార్ట్మెంట్లో రిజిస్టర్ చేసిన తర్వాత మీరు అడ్వర్టైజ్మెంట్ చేయండి అంటే సరిపోతుంది కదా, గొడవ ఉండదు. అలాంటి ప్రయత్నం ఏదైనా చేస్తే బెటర్.